నేను మా ఊరు ముచ్చట్ల కార్యక్రమంలో భాగంగా మన మైలారం గ్రామం, నర్సుల్లాబాద్ మండల్, కామారెడ్డి డిస్టిక్ వచ్చేసిన. ఇక్కడ మన అమ్మవారు వచ్చేసి కొచ్చెరు మైసమ్మ అని చెప్పేసి బాగా ఫేమస్. ఇక్కడ దాదాపు రెండు వందల సంవత్సరాల పైన ఇక్కడ వెలిసిన అమ్మవారు. ఒకప్పుడు ఇక్కడ చెరువు ఉండే, ఇప్పుడు పంట పొలాలు అయినాయి. ఒకప్పుడు చెరువు ఉండే, కానీ చాలా మహిమగల అమ్మవారు. ఈ అమ్మవారికి ఏటలు బాగా తెగుతాయి ఇక్కడ. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ ప్లేస్లో, ఆ ప్లేస్ ఈ ప్లేస్లో ఇటు చూపెట్టు. ఈ ప్లేస్లో దాదాపు ఆదివారం వచ్చేసి రెండు వందల దాకా మేకలు తెగుతాయని పంతులు గారు చెప్పారు. రెండు వందల మేకలు, ఒక వంద నూట యాభై రెండు వందల కోళ్ళు అట్లా వేటలు ఇస్తారు. అమ్మవారికి బలులు ఇచ్చి వాళ్ళ ఇష్టానుసారంగా కోరికల మేరకు వాళ్ళు మొక్కిన కోరిక తీరేటట్టు తీరిన తర్వాత వచ్చి ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటారు.
ఇప్పుడు ఎవరికి తెలియదు ఈ అమ్మవారు ఉన్నది. ఎప్పుడో మా మా తాతల తెలియదు, మా ముత్తాతల తెలియదు, మూల తెలియదు. ఈ అమ్మవారు చెట్టులో నిలిచారు. అక్కడ చెట్టులో అమ్మవారి విగ్రహం అయిపోయింది అక్కడ లోపట. మేము ఈ విగ్రహం అనేది తర్వాత పెట్టాం. ఈ అమ్మవారి ఇక్కడ చాలా భక్తి, ఏం కోరికలు కోరుకుంటే ఆ కోరికలు అవుతాయి. ఇది మైలారం గ్రామంలో కొచ్చేరి మైసమ్మ అనేది ఒక వంద యాభై సంవత్సరాల ఇక్కడ ఎవ్వరికి తెలియదు అమ్మ తెలిసి. ఇక్కడ చెరువు చెరకట్ట, ఇది చెరకట్ట మీద ఎప్పుడో కాకతీయ జమాన్లో ఈ అమ్మవారు వెలిచింది. ఇక్కడ మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, ఇక్కడ మొత్తం మా తెలంగాణలో ఇక్కడ బాగా జాతర తిరిగి అవుతుంది. ఆదివారం, మంగళవారం, సోమవారం, శుక్రవారం, ఈ మూడు వారాలలో జనాలు పట్టరు. అమ్మవారు మొక్కిన వారికి ఏది మొక్కితే అది పని అయిపోతుంది. భక్తులు పోటెత్తుతున్నారు ఇక్కడంతా. ఆమె ఏమనుకుంటే ఆ అమ్మ అనుకున్న దానికి పని శుభ్రంగా జరుగుతుంది. అమ్మవారి అమ్మవారి చాలా దూరంకి వస్తారు. ఆదివారం ఒక వంద మేక దిగుతాయి, శుక్రవారం దిగుతాయి, మంగళవారం దిగుతాయి. జనాలు పట్టరు. ఇక్కడ అమ్మవారి అంత లాండు అమ్మవారిది. గవర్నమెంట్ కూడా సహకరిస్తుంది, సహకరించాలి. ఇక్కడ చేసింది
ఎక్కువ ఏ కోరికలతో వస్తారు భక్తులు?
అందరి అన్ని కోరికలతో, జాబులు కావాలని, పిల్లలు కావాలని, మాకు ఇది కావాలని, ధనం కావాలి, అన్ని ఏ కోరిక ఉంటే ఆ కోరికతోటి అమ్మవారు సహకరిస్తుంది.
ఇక్కడ మొక్కున భక్తులందరికీ కోరికలు నెరవేరుతున్నాయి.
ఆ కోరికలు వారు కంపల్సరీ. లేకుంటే మహారాష్ట్రకి ఎందుకు వస్తారండి?
ఇట్లా పిల్లలు కావాలనే ఇది తొట్లేను.
పిల్లలు కావాలి, ఇవన్నీ తోటలు ఎన్నో ఇడిచేస్తాం మేము. ఇంకా ఇవన్నీ ఏది కావాలంటే అది భక్తి, మీ కోరిక ఏది ఉంటే అది.
మనోవాంఛ ఫలసిద్ధి రస్తు అన్నట్టు అమ్మవారి ఈడ వెలిసింది.
అమ్మవారు దూరంకి వస్తారు. ఇటు మహారాష్ట్ర అంతా మహారాష్ట్రలో వచ్చారు తెలుసా, ఇటు మొత్తం నా తెలంగాణ మొత్తం.
అదే ఓకే. ఇక్కడ ఇంకా చాలా షెడ్లు ఉంటాయి. లోపలికి వెళ్తే ఇంకా భక్తులు చాలా మంది ఉంటారు, వందల మంది ఉంటారు లోపల.
షెడ్లు కూడా ఏర్పాటు చేసారు లోపల అక్కడ. చాలా బాగుంది. ఇక్కడ ఈ ప్లేస్లో వచ్చేసి ఇది భక్తులు వంటలు చేసుకొని ఇక్కడ వంటలు కార్యక్రమం నిర్వహించుకోవడానికి, వాళ్ళు ఏదైనా ప్రోగ్రాం అట్లాంటివి నిర్వహించుకోవడానికి ఇక్కడ కమిటీ ఇక్కడ ఇట్లా ఏర్పాటు చేసింది. ప్లేస్ చాలా బాగుంది. ఇక్కడ వాటర్ ప్లాంట్ కూడా ఉంది. మళ్ళీ భక్తులకు ఫ్రీగా వాటర్ సౌకర్యం ఇక్కడ నల్లలు ఇట్లా ఏర్పాటు చేసిర్రు. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇట్లా రెండు మూడు అట్లా ఉన్నాయి సీరియల్గా. చాలా బాగుంది. ఇంకా కన్స్ట్రక్షన్లో కొన్ని నడుస్తున్నాయి. ఇక్కడ ఒక కిరాణా షాప్ కూడా ఉంది. ఇది వాటర్ ప్లాంట్. చాలా బాగుంది ఇక్కడ.